కానీ ఫ్యాటీ లివర్ ఆల్మోస్ట్ ప్రతి ముగ్గురులోనూ ఒకరికి ఇద్దరికి ఉండే పరిస్థితి ఈ రోజుల్లో ఉంది. ఈ ఫ్యాటీ లివర్ సంబంధించి గ్రేడ్ త్రీ అయినా, గ్రేడ్ టూ అయినా, గ్రేడ్ వన్ అయినా, ఏ సైజులో ఉన్నా, ఎటువంటి చెత్త స్టేజ్లో ఉన్నా సరే, అది సిరోసిస్కి వెళ్ళే స్టేజ్లో ఉన్నా సరే, ఎప్పుడైతే మీరు పుష్కలంగా కోకోనట్ ఆయిల్ పడిందో VRK డైట్లో, అది గ్రేడ్ త్రీ అయినా సరే దెబ్బకి షార్టెస్ట్ పీరియడ్లో లక్షకి తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది మందికి వన్ మంత్లో తగ్గి తీరాల్సిందే, తగ్గి తీరాల్సిందే. నిజానికి ఫ్యాటీ లివర్ అంటే మనం ఫ్యాట్ ఇవ్వకపోతే ఫ్యాటీ లివర్ వస్తుంది. Simple non alcoholic fatty liver N A F L D, కేవలం ఫ్యాట్ ఇవ్వకపోతే ఫ్యాటీ లివర్ వస్తుంది. ఎప్పుడైతే మనం fatty acids, essential fatty acids శరీరానికి మనం అందించట్లేదో ఆటోమేటిక్గా లివరు ప్రొటెక్టివ్ మెకానిజంలో భాగంగా మిగిలిన ఎలా దాస్తుందో ఫ్యాట్ని ఎక్కువ దాయటం మొదలు పెడుతుంది. మీరు ఎంత ఫ్యాట్ని కట్ చేస్తే లివర్ అంత ఎక్కువ దాస్తుంది. ఎప్పుడైతే VRK డైట్కి వచ్చామో, పుష్కలంగా దానికి ఇష్టమైన కోకోనట్ ఆయిల్ ఇచ్చామో, చక్కగా పూర్తి స్థాయిలో మనం కోకోనట్ ఆయిల్ ఫ్యాట్ అందించినప్పుడు ఇది ఫ్యాటీ యాసిడ్స్ అనేవి సమృద్ధిగా అందుతున్నాయి. దానికి అర్థం చేసుకున్న తర్వాత అప్పటి వరకు దాచిన ఫ్యాట్ని రిలీజ్ చేయడం ద్వారా మీరు ఇరవై సెంటీమీటర్లు, పద్దెనిమిది పంతొమ్మిది సెంటీమీటర్లు ఇలా ఉండే లివర్ సైజులు కూడా దెబ్బకు మనకి పదికి, పదకొండుకి, పన్నెండుకి అలా వన్ మంత్లోనే వచ్చేయటం అనేది చాలా సింపుల్గా జరుగుతుంది. సో ఒక